I'm doctor Tirupathi Reddy అండి. నేను అసిస్టెంట్ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ చేవెళ్ళలో వర్క్ చేస్తున్నాను. సో ఈ ఐసోలేషన్ అండ్ చిన్న చిన్న ఫ్యామిలీస్ అవడం వల్ల చాలామంది రకరకాల స్ట్రెస్కి గురవడంతో పాటుగా ఎంప్లాయ్మెంట్ పర్పస్లో కానీ పేరెంట్స్కి దూరంగా ఉండడం వల్ల స్ట్రెస్ రిలీవ్ కోసం ఇప్పుడు మేజర్గా డాగ్స్ కానీ క్యాట్స్ కానీ పెంచుకుంటున్నారు. సో ఈ డాగ్స్ అనేది క్యాట్స్ అనేది కూడా మనకి ఇండియా లోకల్ బ్రీడ్స్ కాకుండా ఇంటర్నేషనల్ బ్రీడ్స్కి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. సో దానిలో మనకి త్రీ టైప్స్ ఆఫ్ డాగ్స్ ఉంటాయి. అందులో ఒకటి మినియేచర్స్ ఉంటాయి. సో కొన్ని ఏమో మీడియం రేంజ్లో ఉంటాయి, కొన్ని ఏమో హై వెయిట్ బ్రీడ్స్ ఉంటాయి. చిన్నవంటే మనకి మీరు మామూలుగా చూసి ఉంటారు, చివావా కానీ షిజు కానీ అవి స్మాల్ బ్రీడ్స్ కిందకి వస్తాయి. మీడియం రేంజ్ వచ్చేసి మనకి లాబ్రడార్ కానీ అవి ఇవి ఉంటాయి. తర్వాత పెద్దవి వచ్చేసి మనకి గ్రేట్ డేన్స్ కానీ ఈ టెరియర్స్ కానీ వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే మనకి బ్రీడ్స్ సెలెక్షన్ చేసుకున్నప్పుడు కూడా మనము దేని పర్పస్లో తీసుకుంటాం అనేది ఇంపార్టెంట్ అది. సో టాయ్ పర్పస్లో చిన్నపిల్లలు ఎక్కువ ఉండి టాయ్ పర్పస్లో అంటే మనం చిన్న బ్రీడ్స్ తీసుకోవడం బెటరు. ప్రొటెక్షన్ పర్పస్లో అంటే దానిలో స్పెసిఫిక్గా కొన్ని ఉంటాయి బ్రీడ్స్, వాటిని సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం బెటరు. దీని మీద కావాలంటే ముందు వెట్ దగ్గరికి వెళ్ళి మీరు కౌన్సిలింగ్ తీసుకుంటే ఏ డాగ్ మీకు సూట్ అవుతుంది అనేది చెప్తారు. అయితే మనం ఏంటంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికోసం తీసుకుంటున్నాం డాగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రొటెక్షన్ పర్పసా లేకుంటే ఆర్నమెంటల్ పర్పసా, పిల్లల కోసం ఆడుకోస ఆడుకోవడానికి టాయ్ పర్పసా అనేది చూసుకోవాలి. అలాగే మనం ఉండే పరిసరాలను కూడా చూసుకోవాల్సి వస్తుంది. అపార్ట్మెంట్లో ఉంటున్నామా, ఇండివిజువల్ హౌస్లో ఉంటున్నామా, లేదా ఇండివిజువల్ హౌస్ ఉంటే చాలా స్పేసియస్ ఉందా, ఫామ్ హౌస్ కోసం తీసుకుంటున్నామా, లేదంటే ఏదైనా అగ్రికల్చర్ ల్యాండ్ పరంగా తీసుకుంటున్నామా, దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. దానిలో ఏంటంటే మనకి ఇప్పుడు డాగ్ మెయింటైన్ చేయడం అనేది ఇదివరకు చాలా ఈజీ ఉండేది, ఇప్పుడు చాలా కష్టతరమైనది అది. సో అది కూడా మనము ఎంత మనీ ఎక్స్పెండిచర్ చేయాలి అనేది, ఇప్పుడు మినీ బ్రీడ్స్ తీసుకున్నారనుకోండి కొంచెం మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది. రిగార్డింగ్ ఫుడ్ కానీ, తర్వాత దానికి వాడే షాంపూస్ కానీ, మెడిసిన్స్ కానీ, జనరల్ మెడిసిన్స్ కానీ. అలాగే పెద్ద బ్రీడ్ తీసుకున్నాం అనుకోండి కొంచెం ఇట్లా ఎక్స్పెన్సివ్ అవుతుంది. అయితే మెయిన్ ఇంపార్టెంట్ డిసీజ్ వచ్చేసి డాగ్స్ అండ్ క్యాట్స్లలో రెబీస్ అండి. ఈ రెబీస్ అనేది చాలామందికి అపోహ ఉంది, డాగ్ పుట్టకతోనే దానిలో రెబీస్ ఉంటుంది అనేది ఒక అపోహ ఉంది. అలా ఏముండదు. ఆ డాగ్కి ఏదన్నా రెబీడ్ ఉన్న ఎనిమల్ are bat కానీ, వేరే రేబీస్ ఉన్న డాగ్ కానీ, రేబీస్ ఉన్న క్యాట్ కానీ కరిస్తే మాత్రమే దీనికి ఇన్ఫెక్ట్ అవుతుంది. అది ఏ ఏజ్లో అయినా రావచ్చు, ఎన్ని ఏజ్లో రావచ్చు. దానికి ప్రివెంటివ్గా మనం ముందు వ్యాక్సిన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మెయిన్గా ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే పార్వో ఇన్ఫెక్షన్. అది అది యాక్చువల్గా ఒక వైరస్ వల్ల వస్తుంది. అది అదేంటంటే మనకి చిన్న ఏజ్లలో ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అడల్ట్ దానిలో వచ్చే ఛాన్సెస్ తక్కువ. సో దానిలో ఏంటంటే మనకి ట్రీట్మెంట్ సరిగా లేదు ఇండియాలో. ఇండియాలో ఏంటంటే దానికి మేజర్గా బ్లడ్ లాస్ అవుతుంది. మనం బ్లడ్ ఇన్ఫ్యూజన్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడానికి చాలా ఇబ్బంది ఇక్కడ. సో దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే మనకున్న ఏకైక మార్గం వచ్చి ఓన్లీ వ్యాక్సినేషన్ అండి. ఆ వ్యాక్సిన్ పీరియాడికల్గా రెగ్యులర్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకేంటంటే ఎనీ పప్పీ కానీ కిట్టెన్ కానీ ముందుగా పప్పీస్లో చూసుకుంటే మనకి forty six sixth or seventh వీక్లో వ్యాక్సినేషన్ స్టార్ట్ చేస్తాము.
Now it's your turn. Anyone from the volunteer, you can also make an interaction with Shasha.
దీనిలో ప్రధానంగా టూ టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి ఇండియాలో అయితే. ఒకటి రేబీస్ వచ్చేసి, ఇంకోటి seven in one or six in one or nine in one. అవేంటంటే మనము సిక్స్త్ ఆర్ సెవెంత్ వీక్లో first dose of seven in one ఇస్తాము.
Maximum two people you can come inside.
twenty one days తర్వాత అంటే త్రీ Weeks తర్వాత రిపీట్ చేస్తాం, దాన్ని బూస్టర్ డోస్ అంటాము. జనరల్గా ఏంటంటే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసేది one primary at sixth or seventh week age, four boosters ఇవ్వాల్సి వస్తుంది.
You can make an interaction with Shasha. Yeah, please come. Check the weather. Uh, we have got one and the other one jumping.
కానీ కొంచెం Expense ఉంటుంది కాబట్టి మనం కనీసం త్రీ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అంటే వన్ ప్రైమరీ టూ బూస్టర్స్ ఇవ్వాల్సి వస్తుంది. After ninth year ninetieth day or third మంత్లో rabies first dose ఇవ్వాల్సి వస్తుంది.
And the thing is that these two people will try to distract the dog, but still they would show the obedience only towards the owner.
twenty one days తర్వాత are twenty eight days తర్వాత ఒక booster ఇస్తే సరిపోతుంది. తర్వాత వన్ ఇయర్ తర్వాత every year ఒక సెవెన్ ఇన్ వన్ ఒక anti rabies Single dose తీసుకుంటే సరిపోతుంది.
Let us see if that is true. They would try to distract in all the ways.
అది for ever life time. ఏంటంటే మనకి డాగ్స్లో వచ్చేసి మనం బ్రీడింగ్ చేయించి పప్పీస్ని సేల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా municipality వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, municipal corp G H M C permission తీసుకోవాల్సి వస్తుంది.
That is the only difference. Well, these studies won't apply. And most people think men will be men, Shasha will be Shasha.
దాని తర్వాత వచ్చేసి మనం లీగల్గా చేయాలనుకుంటే మాత్రం yearly ఒకసారి కన్సీవ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇయర్లీ conceive చేసుకోవాల్సి వస్తుంది.
So this is what I have added. But the genius thing is that he is a trained dog from Progressive Canine, and that is why Shasha will only give the obedience to the owner.
ఈ dogs కూడా ఏంటంటే మనకి yearly two to three times వస్తుందండి హీట్కి. ఒక ఈ హీట్లో మనం క్రాసింగ్ చేయించిన తర్వాత దానికి మనము sixty three to sixty five days తర్వాత మనకి డెలివరీ అవుతుంది. దాని తర్వాత మనం త్రీ months వరకు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చేయించుకోవచ్చు, చేయించుకొని అమ్ముకోవాలి.
This is amazing, and you have to clap for Mister Vijay, the trainer.
కాబట్టి దాన్ని కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది.
Even though progressive canines have stepped forward in training the dogs in a
without registration మనం చేస్తే ఏంటంటే అది illegal కిందకి వచ్చేస్తుంది. Sixty three to sixty five days conception తర్వాత అవి డెలివరీ అవుతాయండి. డెలివరీ అయిన తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా బ్లడ్ లాస్ అవుతుంది, యూట్రస్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే nutrition deficiencies like protein deficiencies వస్తాయి, వైటమిన్ డిఫిషియన్సీస్ వస్తాయి, మినరల్ డిఫిషియన్సీస్ వస్తాయి. తర్వాత కాల్షియం అనేది త్రూ మిల్క్ రూపంలో ఎక్కువ వెళ్తుంది కాబట్టి కాల్షియం deficiencies కూడా వచ్చే Chances ఉంటాయి.
We got uh, Belgian Malinois. I may forget the name, so I said uh, the breed first.
అలాంటప్పుడు దానికి మనకు high nutritive feed కానీ మనకి మార్కెట్లో available ఉంటాయి, మంచి international branding ఉన్నాయి.
And the dog you have got, uh, when I some hear something unusual, I forget the actual names also.
feed availability అనే దాన్ని బట్టి మనము మంచి ఫీడ్ని దాన్ని ఇచ్చుకుంటూ iron and folic acid supplements, దాంతోపాటు Vaccination, tetanus కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Chandan, what you got it? Shifu.
ఆ tetanus vaccinations కూడా ఇచ్చుకుంటూ వెళ్తే బాగుంటుందండి.
Shifu is going to be there that would be making the agility,
so ఇది మినిమం మనకు delivery తర్వాత పప్పీస్కి two to three months అయితే కంపల్సరీగా మదర్ milk ఇవ్వాల్సి వస్తుందండి.
the commands he would receive and execute here in front of us.
Two to three months తర్వాత గ్రాడ్యువల్గా మదర్ మిల్క్ నుండి సపరేట్ వీనింగ్ చేయాల్సి వస్తుంది. ఒకసారి మనకి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ అది రెగ్యులర్ హీట్కి రావాలనుకుంటే minimum forty five days to three months పడుతుందండి. తర్వాత తర్వాత మనకి హీట్ ఒకసారి హీట్కి వచ్చిన తర్వాత ఆ హీట్ స్కిప్ చేయడం మంచిది. నెక్స్ట్ మళ్ళీ వెంటనే దాన్ని కన్సీవ్ చేయకుండా మినిమం ఒక హీట్ స్కిప్ చేస్తే ఆల్టర్నేట్ దాంతో చేస్తే yearly two times మనం చేసుకోవచ్చు.
There we go, Shifu with the first interaction.
బట్ ఇయర్లీ ఒకసారి చేస్తే మంచిదండి. ఏదైనా కానీ mother week కాకుండా ఉంటుంది, పుట్టే పప్పీస్ కూడా క్వాలిటీ పప్పీస్ వస్తాయి.
Up and over, jumping.
తర్వాత ఎక్కువ పప్పీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
There is no having the sick.
మనకి Puppies కూడా పర్ డెలివరీకి ఒకటి నుండి పన్నెండు వరకు రావచ్చు, కొన్నిసార్లు పద్నాలుగు కూడా వచ్చే chances ఉంటాయి.
Shifu Has found a place from the crowd, best protector of our home.
అలా ఎడ్యుకేషన్కి దీనికి సూట్ అయ్యే జాబ్ ఏంటంటే గ్రూమింగ్ అండి. గ్రూమింగ్ అనేది దానికి ప్రొఫెషనలిజం అవసరం లేదు. మనకు ఇంట్రెస్ట్ ఉండి మనకు టాలెంట్ ఉంటే, అంటే టాలె టెక్నిక్స్ నేర్చుకుంటే ఈజీగా చేయొచ్చు, గ్రూమింగ్ చేయొచ్చు. గ్రూమింగ్తోనే మనము ఇన్కమ్ కూడా వచ్చేస్తుంది దాంతో. దాని తర్వాత ఇప్పుడు పెట్ స్పాస్ కూడా చాలా వస్తున్నాయి మనకు గ్రూమింగ్తో పాటు. ఆ గ్రూమింగ్ చేయడం వల్ల ఎక్స్టర్నల్ పారాసైట్స్ని నిర్మూలించవచ్చు. అలాగే దాని కోట్ కూడా మనం ఎలా అంటే అలా మౌల్డ్ చేసి మనం హెయిర్ స్టైల్ చేసుకున్నట్టు దాన్ని కూడా స్టైల్ చేసేసి అట్లా కూడా మనం ఎర్నింగ్ చేసే Chances ఎక్కువ ఉంటాయి.
We could understand your interest.
పేలు ఉంటాయండి.
Remaining activities, especially in progressing canine breed will be done soon.
ఎక్స్టర్నల్ parasites చాలా రకాలు ఉంటాయి. దానిలో గోమార్లు అనేది major role play చేస్తుంది.
We'll announce.
ఆ గోమార్లు ఏంటంటే వాటికి ఇంట్లో ఎక్కడ ప్రతి ఇంట్లో గోమార్ సంబంధించిన ఎగ్స్ ఉంటాయి.
This is what we wanted to make you enjoy at the moment.
అవి ఎప్పుడు లే అవుతాయి అంటే మనకు దానికి suitable host వచ్చినప్పుడు లే అవుతుంది.
Hope you would get back soon. And we can continue with some more activities if anything available.
suitable host వచ్చేసి ఏంటంటే dogs and cats అండి అది. So ఇది ఏంటంటే ఆ హోస్ట్కి ఆ ఎగ్ కనుక ఇంటాక్ట్ అయినప్పుడు అది హ్యాచ్ అయిపోతుంది.
Maybe uh, we can continue. What we?
హ్యాచ్ అయిన తర్వాత దాని నుంచి ఈ టిక్స్ మైట్స్ లాంటివి వస్తాయి.
But however, we request all the spectators, all the dog lovers and pet parents, tomorrow and after tomorrow are weekends, twenty-third, twenty-fourth, Saturday and Sunday.
ఒక టిక్ ఒకసారి లే చేసిందంటే eggs minimum two thousand eggs పెడుతుంది. అలా చాలా తొందరగా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. అది ప్రధాన సమస్య. దాన్ని నిర్మూలించాలంటే మాత్రం రెగ్యులర్గా bathing చేయించాల్సి వస్తుంది with యాంటీటిక్ shampoos.
We want you guys to promote this event as much as possible.
తర్వాత ఎవ్రీ డే Combing చేయాల్సి ఉంటుంది. చేస్తే మనకు ఈ ఎక్స్టర్నల్ పారాసైట్స్తో కొంచెం కంట్రోల్ చేసుకునే chances ఉంటాయి.
Tag us on social media and also put this as part of this dog festival or uh, the Petex twenty twenty-three, which is in Hitex, which is organized by Hitex in fact.
మనకి డాగ్స్లో అంటే మేజర్గా ఈ టీనియాకి సంబంధించిందంటే small dog tape వామ్ ఉంటుందండి, ఇకైనాకోకస్ అని. దాన్ని మనం రెగ్యులర్గా నిర్మూలించాలంటే every three to four మంత్స్కి అడల్ట్ డాగ్కి yearly three to four times deworming compulsory చేయించాలి.
And during weekends, anyway, there would be plenty of time for us to spend either in parks or in any sort of art culture.
కాకపోతే deworming అనేది చాలా ఇంపార్టెంట్. దానిలో మన వాళ్ళు ఒకటే ట్యాబ్లెట్ తీసుకొస్తారు, ఎప్పుడు అదే ట్యాబ్లెట్స్ అని చేపిస్తారు. అలా కాకుండా పీరియాడికల్గా change చేస్తూ ఉండాలి deworming అనేది.
Instead of that, having good time with dogs will also refresh our minds.
ఈసారి ఒక డ్రగ్ వేసినామంటే నెక్స్ట్ టైం ఇంకొక డ్రగ్ వేయాలి. ఇది వేయాలంటే ఖచ్చితంగా వెట్ కన్సల్టెంట్స్ని కలవాల్సిందే.
However, stay tuned for the next activity.
అట్లా కలిస్తే వాళ్ళు అడ్వైజ్ చేస్తూ ఉంటారు. అది కాకుండా ఇంకొకటి అంటే మనము దాని పూప్ ఎగ్జామినేషన్ చేసినాం అనుకోండి, దాని మోషన్ ఎగ్జామినేషన్ చేసినాం అనుకోండి, దాని బాడీలో ఏ వామ్స్ ఉన్నాయని తెలిసిపోతుంది.
We'll be right back.
దాన్ని బట్టి కరెక్ట్ డ్రగ్ డ్రగ్ ఇచ్చేసి మనము నిర్మూలించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.